ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి, కొనియాడుటకు నాయన మాకిచ్చిన కృపను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. వేకువజామునే ప్రభా, నీ ఎందు ప్రభా నీ సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు ఏ విధంగా చెల్లించాలో ప్రభా, స్తుతి యాగములు చెల్లించే వారిగా నిత్యము నీ పాదాల దగ్గర నా తండ్రి కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించగలిగిన దేవా, నీకు వందనాలు నా తండ్రి. నన్ను చేసిన ఉపకారములు దేనిని మరవద్దన్నావు ప్రభా నా తండ్రి, దాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించమన్నావు ప్రభా. అటు రీతిగా చెల్లించే కృపను అనుగ్రహించండి నా తండ్రి. మాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందులు తీర్చబడుటకు సహాయం తెచ్చి ఈ స్తుతులు ప్రతి గృహంలోకి వెళ్ళుటకు ఆ స్తుతుల మీద మీరు ఆసీనుడిగా కమ్మని కోరుచున్నాం. నీ వెలుగు చేత మమ్మల్ని నింపినాయన నీ యొక్క నా తండ్రి నాయన, నా తండ్రి సహాయమును మాకు అనుగ్రహించండి. భద్రతను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. స్తుతి చెల్లించుట ప్రభాను మాతో మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. చేతులు ఎత్తి నీ సన్నిధిలో స్తుతి యాగములు చేయమన్నావు ప్రభా నా తండ్రి. ఆనాడు కేరుబుల మీద నా తండ్రి ఆసీనుడు అయిన దేవుడు మా స్తుతుల మీద మీరు ఆసీనుడు కమ్మని కోరుచున్నాము నాయన. అదే రీతిగా నోరు తెరిచి బిగ్గరగా నా తండ్రి అని కేక వేసి నిన్ను స్తుతించే కృపను అనుగ్రహించండి నాయన. నా తండ్రి నాయన చప్పట్లు కొట్టుచు నా తండ్రి నువ్వు ఇచ్చిన చేతులను బట్టి నాయన మా యొక్క ప్రభా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను అనుగ్రహించండి నా తండ్రి. సంగీతం ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం మాకు నేర్పించగలిగిన దేవుడు అన్నాడు నాయన. తంబుర సితార నాదములతో నా తండ్రి నాయన కొనియాడబడిన నా దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సింహాసనాసీనుడు అయిన నా దేవానికి వందనాలయానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవుడు నాయన, కృపా సత్య సంపూర్ణుడు నా తండ్రి, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. యెహోవా సేవకులారా, యెహోవా మందిరంలో రాత్రి నిలిచి ఉండి వారులారా, మీరందరూ యెహోవాను సన్నుతించుడి అని మాట్లాడుచున్నావయ్యా. పరిశుద్ధ స్థలము వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించమన్నావయ్యా. భూమి ఆకాశాలు సృజించిన యెహోవా సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించునుగాక అని మాట్లాడుచున్న దేవుడు ప్రభా తండ్రి, నీ సన్నిధిలో నిలిచి ఉండి ప్రభా నీ దగ్గర ఆరా నా తండ్రి చేతులెత్తి సన్నుతించే వారిగా నా తండ్రి సహాయము దయచేయండి. భూమి ఆకాశంలో సృజించిన దేవుడు ప్రభా, సియోనులో నుండి నీ ఆశీర్వాదాన్ని మేము పొందుకోగల శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయము దయచేయండి నాయన. యెహోవా మందిరం కట్టించిన తర్వాత నాయన సొలొమోను గారైతే ప్రభా చేతులెత్తి నా తండ్రి నిన్ను ఆరాధించినట్లుగా వాక్య గ్రంథంలో రాయబడి ఉన్నది కదా ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు సంరక్షకుడు ప్రభా. అనేక మంది బిడ్డలు నా తండ్రి పాటలు పాడుచు నా తండ్రి నాయన పాటలు రాయేసేవారు కూడా నా తండ్రి స్తుతియాగములు చెల్లించేవారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. స్తుతులు అర్పించుట నా తండ్రి నాయన సాయంకాల నైవేద్యమని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా నీకు వందనాలయ్యా. స్తుతులు స్తోత్రములు నాయన. సహాయం దయచేయండి ప్రభా. వారు చెరసాలలో నుంచి రాజ సంరక్షణకు సేనాధిపతి అప్పగించినప్పుడు ప్రభా, యోసేపు బంధించిన స్థలము ప్రభా, ఆ సేన వారందరూ ప్రభా యెహోవాను సన్నిధించినప్పుడు ప్రభా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు ప్రభా నా తండ్రి అక్కడ నీ స్తుతులు అర్పించిన దేవుడు ప్రభా యేసయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అటు స్తుతి యాగములు చెల్లించగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. చెరసాల భద్రయిలాగా సహాయం దయచేసిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. చిత్రకారులైతే చిత్రాన్ని నాయన గీయినప్పుడు నా తండ్రి వారు నా సన్నిధిలో ప్రభా స్తుతిస్తూ ఆరాధిస్తూ గీయాలని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ్యా. అదే రీతిగా స్కిట్స్ రాసేవారైతే నా తండ్రి వారు నిన్ను స్తుతిస్తూ దానిలో నా తండ్రి నీ వాక్యాన్ని అనువదించుకొని ప్రభా నా తండ్రి వారు రాసేవారిగా నా తండ్రి నీ సన్నిధిలో క్రాంతిని ఆ బిడ్డలు పొందుకునే కృపను అనుగ్రహించండి నా తండ్రి. మేమైతే మా సాక్ష్య జీవితాన్ని కాపాడుకునే వారిగా నా తండ్రి నాయన మా సాక్ష్య జీవితంలో ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో నిలిచి ఉండే కృపను అనుగ్రహించండి నాయన. కృపగల తండ్రి, దయగల తండ్రి నీకే వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడు అయిన నా దేవానికి వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు ప్రభా. కొత్త రూపమగు కొత్త గీతమున దేవుడు నోట నుంచెనని ప్రభా దాన్ని చూచి భయభక్తులు కలిగి యెహోవా యందు నమ్మిక ఉంచెదరని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి నా తండ్రి తన యొక్క స్తోత్ర రూపమగు కొత్త గీతము మా నోట ఉంచున్న దేవుడు ప్రభా నా తండ్రి నైనా నా తండ్రి భయభక్తులు గల వారి యెహోవా నమ్మిక ఉంచెదరని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. నీ యందు నమ్మిక ఉంచే వారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. గర్విష్ఠులైన వారు త్రోవలో విడిచి అబద్ధము తట్టు తిరుగుక ప్రభా ప్రభా లక్ష్యపెట్టు యెహోవాను నమ్ముకొనివాడు ధన్యుడని మాట్లాడుచున్నావు నా తండ్రి. నిన్ను నమ్ముకునే వారిగా దయచేయండి నాయన. నీ యందు లక్ష్యం ఉంచే వారిగా కృప నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడవు సంరక్షకుడు అయిన నా దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో ఏ వైకుజానే నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరుచుకునే జీవితాలు మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. స్తోత్రార్హుడా, జ్ఞాపకం చేసుకో. సింహాసనాసీనుడా నీకు వందనాలు. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, సమాధానకర్తపతి యగు దేవా నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవా, నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దయగల వారిపై దయ చూపించువాడా, నీకే స్తోత్రములు నాయన. దివి నుండి నుంచి ప్రభా భువికి వచ్చిన దేవానికి స్తోత్రములు నాయన. దూతలతో వేంచేయుచున్న వాడా, నీకే స్తోత్రములు నాయన. ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, అతి కాంక్షణీయుడవైన నా తండ్రి, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. దీనులను లేవనెత్తుటకు వచ్చిన తండ్రి, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా ప్రార్థనలు మా యొక్క స్తుతుల మీద మీరు ఆసీనుడు కమ్మని కోరుచున్న నిజమైన ద్రాక్షవల్లి నీవు నాయన, నీకే స్తుతులు స్తోత్రములు నా తండ్రి. నీతిమంతుడా, నీకే వందనాలయ్యా. నిజమైన వెలుగు కలిగిన తండ్రి, నీకే స్తోత్రములు నాయన. మమ్మలను సృజించిన తండ్రి, నీకే స్తోత్రములు నాయన. నీతి స్వరూపుడా, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. నా ఆత్మ కాపరి, నీకే స్తుతులు స్తోత్రములు నాయన. నలకొట్టబడిన గాయముల చేత పొందిన దేవానికి వందనాలు స్తోత్రములు నా తండ్రి నాయన. నిత్య రాజ్యమును నా తండ్రి నాయన హేలువాడ, నీకే స్తోత్రములు నాయన. నీళ్లను ఏకరాశిగా నా తండ్రి చేసిన దేవానికే స్తోత్రములు. ఎంత గొప్ప అద్భుతము నాయన. నీళ్లను ప్రభా ఏకరాశిగా చేసిన తండ్రి ఆరిన నేల మీద ఇజ్రాయేల్ ప్రజలను నడిపించిన దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కీర్తనకారుడు ద్వారా నాయన, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, ఆయన నా కీర్తన నోట నుండి నన్ను మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు. యెహోవాని బట్టి నేను అతిశయించున్నాను, దీనిని బట్టి నేను సంతోషించుచున్నానని మాట్లాడుచున్న దేవా నా తండ్రి, నేను ఎల్లప్పుడూ నా తండ్రి నేను నిన్ను సేవించే వారిగా, నిన్ను స్తుతించే వారిగా, నిత్యము నా తండ్రి నీ కీర్తి నా నోట నుండులాగున సహాయము దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. పిల్లలారా మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందు భయభక్తులు మీకు నేర్పించెదనని మాట్లాడుచున్న దేవానికి వందనాలు స్తోత్రములు. మా బిడ్డలను బట్టి నా తండ్రి నీ నామాన్ని స్తుతించే వారిగా, మాకు ఇచ్చిన నా తండ్రి ఐశ్వర్యాలను బట్టి, మాకు ఇచ్చిన జీవితాలను బట్టి, మాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి నా తండ్రి నాయన మాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా మాకు నేర్పించండి. కీడు చేయుట మాని మేలు చేయు మా సమాధానమును వెతికేవారిగా, వెంటాడేవారిగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి నాయన. చెడ్డ మాటలు పలుకకుండా నా నాలుకను నాయన, కపటమైన మాటలు పలకకుండా ప్రభా మా పెదవులను కాచుకొని వారుగా మమ్మల్ని నా తండ్రి ఉంటకు సహాయం దయచేయండి నాయన. యేసయ్యా జ్ఞాపకం చేసుకొని సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగను యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలును కొదువ ఉండదన్నావు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడని ఆయన ఆశ్రయించు నరుడు ధన్యుడని మాట్లాడుచున్నావయ్యా. నిన్ను ఉత్తముడు నా తండ్రి, నిన్ను రుచి చూసి తెలుసుకోగల కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. నిన్ను ఆశ్రయించిన నరుడు ధన్యుడని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. యెహోవా దృష్టి నీతిమంతుల మీద నున్నదని ప్రభా, ఆయన చెవులు మొరలు ఒగ్గి ఉన్నాడని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయన. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించిన వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించునని మాట్లాడుచున్న దేవా నా తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు నాయన. విరిగి నలిగిన హృదయముతో నీ సన్నిధిలో నీ పాదాల దగ్గర నా తండ్రి ప్రార్థనలు చేయగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీతిమంతునికి కలుగు ఆపద అనేకములు కానీ వాటినన్నిటిలో నుంచి యెహోవా వారిని విడిపించునని మాట్లాడుచున్నామయ్యా. అవును నాయన, మేము నీతి కలిగి జీవించినప్పుడు మాకు ఎన్ని ఆపదలు వచ్చినా ఎన్ని నిందలు వచ్చినా కూడా నా తండ్రి నాయనా నా తండ్రి మమ్మల్ని నా తండ్రి విడిపించి వాడవు నీవే ఉన్నావు నాయన. నా తండ్రి చెడు నడతను నా తండ్రి విడిచిపెట్టే వారిగా, భక్తిహీన వారిగా మేము ఉండకున్నట్లు నా తండ్రి, ద్వేషించబడే వారిగా మేము ఉండకున్నట్లు ప్రభా, నీతి కలిగి నా తండ్రి నాయన నీకు సమీపంగా నీ బిడ్డలుగా ఉండగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. స్తోత్రములు స్తోత్రములు నాయన. సహాయకుడవు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు. ఈరోజు అనేక మంది బిడ్డలు నాయన అనేక సందేహాలతో నా తండ్రి వేకువజామున లేసి ప్రార్థన చేయాలా అని నా తండ్రి ఇబ్బందులు పడుచున్న నా తండ్రి ఉన్నవారు అనేక మంది ఉన్నారయ్యా నా తండ్రి నాయన. అలాంటి బిడ్డలకు మెలకు ఆత్మను దయచేయండి నాయన. వేకువజామున నిన్ను స్తుతించే వారిగా నాయన నీవు నా తండ్రి మాకు ఇచ్చిన విశ్వాసాన్ని మేము బలపరుచుకున్నందుకు నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా, అనారోగ్యంతో బాధపడుతున్న తండ్రి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ఎవరైనా ఉన్నట్లయితే ప్రభా వారి ఆరోగ్యం బలపడినట్లు నీ సన్నిధిలో స్తుతి యాగములు చెల్లించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. స్థితిగతులు మార్చగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి, అటు స్థితిగతులు మార్చబడాలంటే నీ సన్నిధిలో స్తుతి యాగములు చేయాలి ప్రభా. ప్రతి అనుకూల పరిస్థితి నుంచి ప్రభా నా తండ్రి, ప్రతికూల పరిస్థితి నుంచి నా తండ్రి అనుకూల పరిస్థితిగా మార్చగలిగిన దేవుడు నీ స్తుతులు అట్టి గొప్పవి నాయన. నీ యొక్క స్తుతులతో నా తండ్రి ఏ రోజు ప్రారంభిస్తాం ఆ రోజంతయు నీ కృప మా మీద ఉంచుతావు నా తండ్రి. అటు స్తుతి యాగములు చెల్లించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి. మొదటిగా లేవగానే నీతో సహవాసం చేసేవారిగా, నిన్ను స్తుతించేవారిగా, నిన్ను ఘనపరిచేవారిగా, నీ సన్నిధిలో నుండి వచ్చే ఆశీర్వాదాన్ని మేము పొందుకునేవారిగా, ఆరోగ్యాన్ని పొందుకునేవారిగా నా తండ్రి, ఐశ్వర్యాన్ని పొందుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడ సింహాసన సీనుడవైన నా దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. మేఘారుడై రానయున్న దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా స్తోత్రములు. మహాగణుడవైన దేవానికే స్తోత్రములు. మహాసింహాసన సీనుడవైన దేవా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మహిమగల తేజోమయుడా నీకే వందనములు చెల్లిస్తున్నాం ప్రభా. యెహోవా రఫా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. యుగ యుగములకు తండ్రివై ఉన్న దేవుడు ప్రభా నీకే స్తుతులు స్తోత్రములు. యూదా గోత్రపు సింహమై ఉన్న దేవా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. యథార్థవంతుడు ప్రభా, యుద్ధశూరుడవు ప్రభా నా తండ్రి నాయన నీకే స్తుతులు స్తోత్రములు నాయన. రవితేజుడవు నా తండ్రి స్తోత్రములు నాయన. రక్షణా శృంగము నా తండ్రి నీకే స్తోత్రములు. రోషము కలిగిన దేవానికే స్తోత్రములు ప్రభా. రక్తం ఇచ్చిన నా తండ్రి మా కొరకు ప్రాణాలను నా తండ్రి నాయన బలి అర్పించిన దేవానికి వందనాలయ్యా.
లోకరక్షకుడా, లోకానికి వెలుగునిచ్చిన నా తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సర్వాధికారి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వజ్ఞానుడా, సర్వవ్యాప్తుడా, నీకే స్తోత్రములు నాయన. శాంతి స్వరూపి నీకే స్తుతులు స్తోత్రములు. ఉదయకాల సమయంలో మా స్తుతుల మీద మీరు ఆశీనుడు కమ్మని కోరుచున్నామయ్యా. మా గృహాలను మీరు ఉండండి అయ్యా. మా పరిస్థితులను మార్చండి అయ్యా. మా బిడ్డల పరిస్థితులను మార్చండి. బిడ్డలకు జ్ఞానాన్ని ఇవ్వండి, ఆరోగ్యాలను ఇవ్వండి, ఆయుష్నివ్వండి ప్రభా. వారి చదువులో దీవెన దయచేయండి. కీడు అపాయాలు తొందర గడిబిడులు లేకుండానట్లు సహాయము దయచేయండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు. దూర ప్రాంతాల ప్రయాణమై వెళ్ళుచున్న బిడ్డలను ప్రయాణాల్లో తోడుగా ఉండి నడిపించండి నాయనా. నీకే స్తోత్రములు. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో వారి పక్షాన కార్యములు జరిగించండి. నూతన క్రియలు నా తండ్రి వారి పక్షాన జరిగించండి. ఏ కీడు పొంచి ఉన్నదో మేలుగా మార్చుటకు సహాయము దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. వ్యాపారాలు చేయుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి వ్యాపారంలో ఉన్న కొదువులను తీర్చగలిగిన దేవుడు నా తండ్రి, సహాయము దయచేయమని కోరుచున్న. వ్యాపారంలో నా తండ్రి మెలకువ కలిగిన ఆయన సకాలానికి నా తండ్రి సరుకు కొనుగోలు చేసుకొని అమ్ముకోగల శక్తిని జ్ఞానాన్ని అనుగ్రహించండి నాయన. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడవైన నా దేవా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. తేజోమయుడవైన నా తండ్రి నీకు వందనాలయ. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవైన నా తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా నా తండ్రి జ్ఞాపకం చేసుకో నాయన. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగునని ప్రభా, ఎన్నిక లేని వాడు బలమైన జనముగా చేసేదని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా నీకు వందనాలు నాయన. నీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతనిస్తానని మాట్లాడుచున్న దేవుడు నాయన, అటు రెట్టింపు ఘనతను దయచేయండి. ఎక్కడైతే అవమానించబడి ఉన్నారో అక్కడ హెచ్చించబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. చల్లగనైనా ఉండు, వెచ్చగనైనా ఉండు, నుజ్జువెచ్చని స్థితిలో ఉంటే ఉమ్ము వేయబడతారని మాట్లాడుచున్నావు. ఆ స్థితిలో మేము ఉండకుండానట్లు సహాయము దయచేయండి నా తండ్రి. నోవాహు వలె నా తండ్రి నీ సన్నిధిలో ప్రభ నీ మాట వినగలే వారిగా, గ్రహించగలిగే వారిగా, నీ మాటకు మాత్రమే లోబడి నాయన మేము చేయగల కృపను అనుగ్రహించినప్పుడు మాత్రమే నాయన మా ఇంటి వారందరూ రక్షించి రక్షణ అనే వాడలో ఎక్కించబడతాం కదా ప్రభా. నా తండ్రి మాకు ఒక నిరీక్షణ ఇచ్చి ఉన్నావు. నిత్యరాజ్యానికి వారసులుగా మమ్మల్ని చేర్చుటకు నా తండ్రి మాకు ఒక నిరీక్షణ దయచేసిన దేవుడు ప్రభా. ఈ రోజంతా ఈయన జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల నిమిత్తం వెళుచున్నారు వారి ప్రయత్నాల్లో తోడుగా ఉండండి. గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డలను భద్రపరచండి నా తండ్రి. వారి ఎగ్జామ్స్లో తోడుగా ఉండండి. తెలివి జ్ఞానాన్ని ఇవ్వండి. యవనస్తులను భద్రపరచండి. యవన కాలంలో ఈ లోకంలో పడిపోకుండానట్లు ప్రత్యేకపరచమని కోరుచున్న వారి చదువులో దీవెన దయచేయండి. మంచి స్నేహితులను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. గర్భిణీ స్త్రీలను జ్ఞాపకం చేసుకో. సుఖమైన ప్రసూతిని దయచేయండి. డెలివరీని వారు హాస్పిటల్లో ఉన్నారేమో, సిజరీన్స్ అయ్యి ప్రభా యొక్క కుట్టుల మానక ఇబ్బంది పడుచున్నారు. ఆ బిడ్డలను ముట్టండి, శక్తితో నింపమని కోరుచున్న బిడ్డల తల్లి ఒడిలో క్షేమంగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్న బాలింత స్త్రీలను జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క బిడ్డలను ఏ రీతిగా పెంచుకోవాలో నా తండ్రి వారికి వచ్చిన బలహీనతలను జయించుకొని ప్రభా బిడ్డల్ని పెంచుకోగల జ్ఞానాన్ని వారికి అనుగ్రహించండి నాయన. నా తండ్రి ఉగ్గుపాలు దయచి నీ దయలో పెరిగే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. గర్భఫలం లేని బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నట్లుగా నీ సన్నిధిలో కనిపెట్టే కృపను దయచేయండి ప్రభా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మల్లేశ్వరికి మగ బిడ్డను నా తండ్రి ప్రసాదించమని కోరుచున్న గర్భద్వారములు తెరవటకు సహాయం దయచేయండి. సుజన్మాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేసిన బిడ్డకు గర్భఫలము దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీ సేవా పరిచర్య బహుబలంగా వాడబడుచుండగా బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచి నడిపించండి. తనకున్న బలహీనతల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ధనలక్ష్మి గారికి గర్భఫలము దయచేయమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. లక్ష్మి అత్తయ్య వల్ల నా తండ్రి నాయన కోడలు జ్ఞాపకం చేసుకో నా తండ్రి. నాయన కుమార్తెను నా తండ్రి 7వ నెలలోనే పోగొట్టుకుంది ప్రభా. ఆ బిడ్డకి నాయన శరీరంలో ఉన్న బలహీనతలను తీసివేసి ఆరోగ్యాన్ని ఇచ్చి మరలా శ్రేష్టమైన బిడ్డను బిడ్డ పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు నాయన. ఇంకెంతమంది బిడ్డలైతే గర్భఫలం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకుని గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం కదా నా తండ్రి. ఆ బహుమానం చేత వారి తృప్తిపడే కృపను అనుగ్రహించండి. ఏ బిడ్డలైతే నూతనంగా వాహనాలు కొనుగోలు చేసుకోవాలనుకుంటున్నారు అవే నా తండ్రి వారికి ఆధారంగా చేసుకొని జీవనోపాధిని కల్పించుకోవాలంటున్నారు. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వాహనాలు ఆయన తిరిగినప్పుడు ప్రభా ఎటువంటి యాక్సిడెంట్లు గురి కాకుండానట్లు వారి రాకపోకల ప్రయాణాల్లో తోడుగా ఉండండి. అనాలోచితమైన మనసును వారికి తీసివేసి నీ దయగల రెక్కల కింద భద్రపరచమని కోరుచున్న ప్రతి విధమైన అవసరత అక్కర తీర్చమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు. చేతి పనులు చేసుకునే వారిని జ్ఞాపకం చేసుకో. వ్యవసాయ పనులు చేసుకునే వారిని జ్ఞాపకం చేసుకో. వాతావరణాన్ని అనుకూలపరచండి ప్రభా. పంటలు గృహాలు చేరు వరకు నీ కాపుదల దయచండి. ఏ కీడు అపాయాలు తొందరలు నాయన లేకుండానట్లు అకాల వర్షాలు పడకుండానట్లు మీరే సహాయం దయచేసి ప్రభా. నాయనా నా తండ్రి చేతి కష్టమును ఆశీర్వదించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా కుటుంబాలను భద్రపరచండి, మా బిడ్డలను భద్రపరచండి. మా పరిస్థితులన్నీ నువ్వు ఎరిగిన దేవుడు, మా పరిస్థితులు నీకు అప్పగిస్తున్నామయ్యా. నా తండ్రి నీ యొక్క భారము యెహోవాకు అప్పగించినప్పుడు నీ ఉద్దేశములు సఫలమవుతాయని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. మా భారము నీ మీద మోపుచుండగా మా ఉద్దేశములను సఫలపరచమని కోరుచున్నాము నా తండ్రి. మా ఆలోచన యావత్తు నీ మీద వేస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. నేను మీ కన్నులను జ్ఞాన ప్రతి బాష్ప బిందువును తుడిచివేయుదునని వాగ్దానం చేస్తున్నావయ్యా. నాయనా నా కన్నీరుని కౌలులో దాచి ఉంచుతానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. మా పక్షాన కార్యము జరిగిస్తామని ప్రభా నా తండ్రి.
నిన్ను స్తుతి యాగములు చెల్లించే వారిగా నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డలు నీ సన్నిధిలో నా తండ్రి వచ్చి ఆశీర్వాదాన్ని నాయన ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పొందే బిడ్డలుగా ప్రతి ఒక్క బిడ్డలను వారి స్థితిగతులను మార్చుకునేలాగా నా తండ్రి ప్రతి గృహములో స్తుతి యాగములు బలులు అర్పించే వారిగా నీ సన్నిధిలో ఉంటకు నేర్పించమని కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్న ప్రార్థనలు ఏకీభవిస్తున్న కుటుంబాల్లో కూడా నా తండ్రి నీ యొక్క వెలుగును నా తండ్రి సంచరింపచేసి వారు కూడా వారు దీవించి ఆశీర్వదించబడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్న ఈ రోజంతయు నాయన నీ దయగల రెక్కల కింద భద్రపరిచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించి స్థిరపరిచి బలపరచండి. నేను దీనురాలిని ప్రభా, ఎందుకు పనికిరాందనైనప్పటికీ నీ సన్నిధిలో ప్రార్థించడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి యోగ్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ తండ్రి అయిన రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికల అనంత నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.